మా న్యూస్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
2008 నుంచి ఈ ప్రసాద వితరణ చేస్తున్నామండి. 2008లో ఒక 5 కేజీలు ఉప్మాతోని, 5 కేజీలు అంబలితోని స్టార్ట్ చేశాను నేను. నెక్స్ట్ ఇయర్ 2009 నుంచి నా శ్రీవారి సేవకు తీసుకెళ్ళిన ఫ్రెండ్స్ అందరూ తలకో చెయ్యేసి ఆ రోజుని 200 కేజీలు అయింది. ఈ రోజు 1000 కేజీల దాకా వెళ్ళిందండి. మనకి దినదిన ప్రవర్ధమానం అవుతుంది. ఇది భక్తి భావంతో చేస్తున్నామండి. మేము ఇంత సర్వీసు ఎవరికో క్యాటరింగ్ ఇచ్చి చేయొచ్చు, కానీ మేము అలా చేయట్లేదు. మేము స్వయంగా మా చేతులతో వండి మేము అది క్వాలిటీగా భక్తులకు అందించాలి. మనం ఇచ్చే ప్రసాదంలో ఏ లోపం రాకూడదు, వాళ్ళు ఆరోగ్యంగా ఉంటేనే మనకి బాగుంటుంది అని ఒక ఆధ్యాత్మికతతో, ఒక భక్తి భావంతో మేము ఇన్ని రోజుల నుంచి చేస్తున్నామండి. మేము నిన్న 9 గంటలకు స్టార్ట్ చేసాము. ఇది రేపు మధ్యాహ్నం 12 గంటల వరకు ఉంటుందండి ఈ సర్వీసు. ఉదయం అయితే మేము ఒక 30 లీటర్లు టీ వరకు పెట్టామండి. ఒక అరగంటలో అయిపోయింది. 35 కేజీలు అంటే 350 కేజీలు పెరుగు మజ్జిగ డ్రమ్ములు వెళ్ళాయండి. 350, 30 డ్రమ్ములు మజ్జిగ కొట్టామండి. ఇప్పుడు ఇంకా ఉన్నదండి 100 150 కేజీల దాకా రుబ్బు ఉంటుంది ఇడ్లీ. ఇంకా 30 కేజీలు పాలు ఉన్నాయండి మళ్ళీ టీకి. ఇప్పుడు మనకి తెల్లవారు 3 గంటల నుంచి రేపు మధ్యాహ్నం 12 గంటల వరకు మన సర్వీస్ ఉంటుందండి. మనకి కొంత సహకారం, నా భక్తులందరూ, మన భక్తులందరూ మంచి భక్తి భావంతో ఉన్నారండి. మనకి ఈ సహకారం ఇలా ఉంటే ఇంకా ముందుకి ఇంకా ఇంకా పెంచుకుంటూ వెళ్తామండి. మనకి స్వామి ఇచ్చిందే అండి ఇదంతా. ఆయన మనకి లక్ష ఇస్తే మనం ఆయనకి 10 రూపాయలు మాత్రమే ఖర్చు పెడతాం. ఆయన 2 లక్షలు ఇస్తే ఇప్పుడు మేము ఇంకా 30 రూపాయలు ఖర్చు పెడతామండి. అంటే అలా పెంచుతున్నాడు అండి మమ్మల్ని స్వామి. మమ్మల్ని అలా పెంచబట్టి మేము కూడా ఈ క్వాంటిటీ అంతా ఇలా పెంచుతూ మేము కూడా దినదిన ప్రవర్ధమానం అవుతున్నాం. ఇప్పుడు మనం ఒకరు ఏదైనా ఇవ్వాలి అంటే మన ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ కూడా గట్టిగా ఉండాలి. అది స్వామి మాకు ఇచ్చారండి. మా అందరికీ ఆ శక్తిని, ఆ భక్తిని, దాని వెనకాతల బ్యాక్గ్రౌండ్ని, మాకు ఇచ్చే పార్ట్నర్స్ని, మాకు సపోర్టింగ్గా మాకు ఇవన్నీ అందించాడండి స్వామి. మా పిల్లలు కూడా ప్రయోజకులు చేశాడండి. మా పిల్లలు 5 సంవత్సరాలప్పుడు మేము సర్వీస్ చేసాం. ఇప్పుడు వాళ్ళు చక్కగా మంచి జాబుల్లో సెటిల్ అయ్యారండి. గవర్నమెంట్ జాబుల్లో సెటిల్ అయ్యారు. మాకు స్వామి అంతకన్నా ఇంకేం కావాలండి? మనం చేసింది చాలా చిన్నదండి ఇది. ఇంకా పెద్ద చేయాలండి. ఆ స్వామి అనుగ్రహం ఉంటే ఇంకా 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 పెద్ద చేస్తాం. ఇది మాత్రం స్వామికి ప్రామిస్ చేసుకుంటున్నాం.